నేను చూపిత్తగా. ఓకేనా?
బిల్లు ఎందుకులే, పక్కన పెట్టు.
పెట్టుకోవే దీనికి వెనకమాల పెట్టుకో. హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము అమెజాన్లో నుంచి మన సెల్కి యూట్యూబ్కి సంబంధించినటువంటి ఏమేమి పరికరాలు కావాలో అవి కొంత భాగాలు మేము తెచ్చుకోవడం జరిగింది. అవి ఏంటంటే అమెజాన్లో నుంచి మైక్ ఒకటి ఆర్డర్ పెట్టినాం. ఆ మైకు రెండు వందల యాభై రూపాయలు అయింది. దీంట్లో వచ్చిందండి అమెజాన్లో. మంచి కంపెనీ అని మామూలుగా ఏదో మీడియం క్వాలిటీలో తెచ్చుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న విడి భాగాలు అది అయిపోయిందండి. ఇప్పుడు ఇది వచ్చేసి మన స్టాండ్. ఈ స్టాండు మన ఎక్కడికైనా పోయినప్పుడు వీడియో తీసుకోవడానికి కానీ మనం ఏదైనా వర్క్ చేసేటప్పుడు చేసుకోవడానికి ఒక స్టాండ్ తీసుకోవడం జరిగింది. ఎట్లా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అమెజాన్ వాళ్ళు ప్యాకింగ్ మంచి చాలా పకడ్బందీగా చేస్తారు, మన సామాన్ ఏం డ్యామేజ్ కాకుండా ఉండాలని. ఓకే, యూట్యూబ్లో దీని వీడియో చూసినప్పుడు పెద్దగా ఉంది, మా కాడికి వచ్చినప్పుడు గింతే ఉంది. ఓపెన్ చేద్దాం ఎట్లుంటుందో. Okay, wow, very nice. మేము ఊహించిన దానికంటే అద్భుతంగా ఉంది ప్రోడక్ట్. వెరీ నైస్ ఉంది. స్టాప్ చేయి.
హ్మ్.
ఓకే ఉంది. యాంగిల్ పెద్దగా రావాలంటే ఇది కొంచెం లూజ్ చేసుకొని ఇది యాంగిల్లో పెట్టుకోవాలండి. ఓకే,
హ్మ్.
Very nice. ఇది వచ్చేసి ఈ యాంగిల్లో ఉంటుంది. మనం హైట్ ఎట్లా అంటే అట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే నా మొబైల్ దీని మీద కనెక్ట్ చేస్తా, ఎట్లా అనేది మీకు అర్థమైద్ది. మొబైల్ వచ్చేసి మనం దీన్ని పూర్తిగా బయటికి తీయాలన్నమాట. తీస్తే ఇంకా బాగుంటుంది పెట్టుకోవడానికి, లేకపోతే అడ్జస్ట్ సరిగ్గా కుదరదు. ఇలా ఒక భాగం దాంట్లో పెట్టేసి ఎడ్జి కరెక్ట్గా కూర్చుందో లేదో చూసుకోవాలి. లేదంటే మన పనులు మనం ఉంటే జారి కింద పడిద్ది, స్క్రీన్ పగిలిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. నట్టు ఉంటుంది, హోల్ ఉంటుందండి. ఈ హోల్లో దీని సిట్టింగ్ పెట్టుకోవాలి. చాలా చక్కగా దీన్ని ఫిట్ చేసుకుంటే సరిపోద్ది. మనం ఎంత అంటే అంత టైట్ మనం సరిపోని చూసుకొని, ఓకేనా. ఇది పొజిషన్. ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత మనం ఈ పొజిషన్ అంటే ఈ పొజిషను, ఈ పొజిషన్ అంటే ఈ పొజిషను, లేదనుకుంటే ఈ పొజిషన్ అంటే ఈ పొజిషన్, ఎలా అంటే అలా మనం మనకు అనుకూలంగా పెట్టుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు ఏం చేయాలంటే లెంత్ ఎక్కువ కావాలనుకో ఇక్కడ గ్రిప్స్ ఉంటాయి. వన్ స్టెప్ ఇలా ఇలా అనుకొని మనం ఎప్పటికప్పుడు లాక్లు వేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా లెంత్ కావాలనుకోండి, ఒక్క నిమిషం, ఓకేనండి. ఇలా ఏ యాంగిల్ అంటే ఆ యాంగిల్ తిప్పుకోవటం, మనం మనకు కావాల్సిన యాంగిల్ మనం పెట్టుకోవచ్చు. చాలా చక్కగా వర్క్ చేస్తుంటుంది అనమాట. ఇలా మనకి ఎన్ని ఎన్ని సైజులు అంటే అన్ని సైజులు వస్తుంది. ఏ స్టెప్ అయినా కానీ మనం లాకులు వదులుకొని చాలా పెద్దగా చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత పెద్దగా చక్కగా ఉందో. ఈ విధంగా మనం ప్రోడక్ట్ మనం పెళ్ళిళ్ళలోనైనా లేకపోతే ప్రోగ్రాంలోనైనా కానీ ఎట్లా అంటే అట్లా వాడుకోవచ్చు. వీడియో చక్కగా మనం యూజ్ చేసుకోవటానికి చాలా వండర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇలా పెట్టుకొని ఈ విధంగా చాలా ఎక్స్పర్టెడ్గా మనం తిప్పుకోవడానికి బాగుంటుంది అన్నమాట. ఏ యాంగిల్ అంటే ఆ యాంగిల్కి వీడియో రన్ అవుతుంది. చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్. మనం ఏంటంటే అటు మనం ఇంప్లిమెంట్స్ సెట్ చేసుకోవటమే. ఇక్కడ లాకులు ఉంటాయి అన్నమాట. ఈ లాకులు బట్టి మనం కట్ చేసుకోవడం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఈరోజు వన్ ప్లస్ బర్డ్స్ తీసుకున్నాం. వన్ ప్లస్ బర్డ్స్ చాలా చక్కటి మ్యూజిక్, ఆహ్లాదకరంగా వినటానికి బాగుంటాయి. అర్థమైపోయింది.
సరే.
వన్ ప్లస్ బర్డ్స్ మ్యూజిక్ వినటానికి చాలా చక్కగా ఉంటుంది. ఈరోజు తీసుకోవడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, కనిపించలేదు ఇందులో.
ఎక్స్ట్రా మన స్పేర్స్, ఛార్జింగ్ పిన్ను. Friends, it is T R C. అది కట్ చేసి. ఓకే ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేయడం కూడా కొద్దిగా ప్రమాదం ఉంది ఇది. ఏ బర్డ్స్, లైట్ వెలుగుతుంది, కనెక్ట్ అయింది. ఇది right side, left side. Close.
ఆపనా video?